Hi friends, welcome to Smilishini channel. ఇప్పుడు నేను మీకు చూపించే రెసిపీ ఏంటంటే మునక్కాయ, బంగాళదుంప, బెండకాయ, వంకాయ పులుసు అయితే పెడుతున్నానండి. సో నేనైతే పప్పు చేద్దాం అనుకున్నాను, అంటే సాంబార్ చేద్దాం అనుకున్నాను. సో సాంబార్ అంటే మనం డైలీ తింటాము, డే బై డే అయినా తింటాం కాబట్టి సో కొంచెం పులుసు టైప్ చేసుకుందాము, కొంచెం కొత్తగా ఉంటుందని ట్రై అయితే చేస్తున్నాను. సో అందుకు కావాల్సిన పదార్థాలు అయితే ఫస్ట్ మనం ఇలా కూరగాయలన్నీ కడిగి పక్కన పెట్టేసుకోవాలి. అదేవిధంగా అయితే రెండు టమోటాలు, రెండు ఎర్రగడ్డలు, రెండు పచ్చిమిర్చి కడిగి నీట్గా తరిగి పక్కన పెట్టేసుకోవాలి. సో ఫస్ట్ ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండిల్ అయితే పెట్టేసుకోవాలి. బాండిల్ బాగా హీట్ అయిన తర్వాత అప్పుడు అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసేసుకోవాలి, అంటే తాలింపు గింజలు. ఈ తాలింపు గింజలు కూడా చిటపటలాడిన తర్వాత మనము తెల్లగడ్డలు కొన్ని పాయలు అయితే దంచి అందులో వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, అదేవిధంగా రెండు పచ్చిమిర్చి అందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలబెట్టుకోవాలి. ఈ ఎర్రగడ్డలు బాగా వాడ్చుకోవాలి. చూడండి, మనకు రెడ్డిష్గా అయితే మారుతుంది. సో ఎర్రగడ్డలు అయితే వాడినట్టు అనిపిస్తుంది. ఈ ఎర్రగడ్డలు వాడిన తర్వాత అయితే ఇందులో టమోటాలు వేసుకోవాలి. టమోటాలు వేసుకున్నాక బాగా కలబెట్టుకోవాలి. ఈ టమోటాలు వేసిన తర్వాత కొంచెం కల్లుప్పు, అంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు, నేనైతే ఉప్పు అయితే వేస్తున్నాను, ఉప్పు టేస్ట్గా ఉంటుందని. అదేవిధంగా కొంచెం పసుపు వేసేసి బాగా ఇట్లా కలబెట్టేసుకోవాలి.
బాగా టమాటాలు బాగా గుజ్జు గుజ్జుగా చేసుకోవాలన్నమాట. సో టమాటాలు కూడా మనకి ఏగినట్టు అనిపిస్తుంది. అదేవిధంగా ఇందులో బెండకాయలు అయితే వేసేసాను. బెండకాయలు వేసి బాగా కలబెట్టేసుకోవాలి. అదేవిధంగా బెండకాయలు కూడా ఉడికినట్టు అనిపిస్తుంది. తర్వాత బంగాళదుంపలు మనము పక్కన పెట్టుకున్నాం కదా, అవి యాడ్ చేసుకోవాలి. బాగా ఇట్లా కలబెట్టేసుకోవాలి. అదేవిధంగా అంటే వంకాయ నేను ముందుగా తరుక్కోలేదు కాబట్టి, ఎందుకంటే ముందుగానే తరిగి పెట్టుకుంటే కర్ను పడుతుంది అనమాట, అంటే చేదు వస్తుంది వంకాయ. అందుకని మనం కూర మధ్యలో అయితే వంకాయ ఇట్లా తరిగి వేసుకోవాలి. సో వంకాయ కూడా యాడ్ చేసేసాను. ఇట్లా మనం అయితే మూత అయితే పెట్టేసుకుంటే తొందరగా అయితే ఉడుకుతుంది, అందుకని తొందర మూత అయితే పెట్టాను. సో చూడండి, అదేవిధంగా అయితే మునక్కాయ అయితే నేను డైరెక్ట్ వేయలేదు, కొంచెం కొంచెం పక్కన ఉడకబెట్టుకున్నాను అనమాట. ఒక రెండు నిమిషాలు తొందరగా ఉడికిపోతుందని ఇట్లా నేను పక్కన బాయిల్ చేసి ఇట్లా ఇందులో డైరెక్ట్ ఇట్లా వేసేస్తున్నాను అనమాట. సో ఇలా వేసేసి అన్ని కూరగాయలు అయితే బాగా ఇట్లా కలబెట్టేసుకోవాలి. ఇప్పుడు అన్నీ మనకు ఉడికిపోయాయి అనమాట. సో తర్వాత అంతా ఉడికిపోయిన తర్వాత అయితే మనం ఇట్లా కారం వేసేసుకొని అదేవిధంగా అయితే ధనియాల పొడి వేసుకోవాలన్నమాట. ధనియాల పొడి ఎందుకంటే వేస్తామంటే మనకు కూర చిక్కదనం వస్తుంది, ప్లస్ అదేవిధంగా టేస్ట్గా కూడా ఉంటుంది అనమాట. సో అందుకని ప్రతి కూరలో ధనియాల పొడి అయితే యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత మనం బాగా ఇట్లా కలబెట్టేసుకొని కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ఇట్లా వాటర్ అయితే వేసేసుకొని బాగా కలబెట్టేసుకోవాలి. మనము ఇప్పుడే అంటే పులుసు ఉడికేటప్పుడే చూసుకోవాలి. కొంతమంది అయితే చింతపండు పులుసు అయినా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేనైతే అంటే ఒక పూటకే కాబట్టి చింతపండు పులుసు అయితే యాడ్ చేయట్లేదు. కానీ చింతపండు పులుసు పోసుకున్నా కానీ బాగుంటుంది. సో వేసుకునే వాళ్ళైతే వేసుకోవచ్చు పులుసు కాబట్టి, నేనైతే వేయట్లేదు. మనము ఉప్పు కారం అన్నీ ఇప్పుడే చూసేసుకొని వేసేసుకొని బాగా కలబెట్టేసుకొని ఇట్లా పులుసు అయితే మరగబెట్టేసుకోవాలి. ఇంకా మరగబెట్టుకున్న తర్వాత ఇట్లా కొత్తిమీర కరివేపాకు వేసేసుకోవాలి. సో కూర అయితే బాగా ఉడుకుతుంది చూడండి, చూస్తుంటేనే నోరూరుతుంది. సో కొత్తగా నా ఛానల్ అయితే చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా ఫుల్ వీడియో అయితే చూడండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తా. Thanks for watching.